సూపర్ స్టార్ రజనీకాంత్ టీంలో బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్ జాయిన్ అయ్యాడు. ఇక చిరు భోలా శంకర్ మూవీ కొత్త షెడ్యూల్తో దూసుకుపోతున్నాడు. తమిళ స్టార్ విజయ్, సూర్య, ధనుష్ సడన్ గా ఈ వారం కొత్త సినిమా లెక్కలతో షాక్ ఇచ్చేస్తున్నారు.
జైలర్ మూవీలో మరో బాలీవుడ్ నటుడు చేరాడు. జాకీ ష్రాఫ్ కూడా స్పెషల్ గెస్ట్ రోల్ వేస్తున్నట్టు తేల్చింది ఫిల్మ్ టీమ్. మొత్తంగా ఐదో మల్టీ స్టారర్ మూవీగా మారుతోంది. ఇక megastar Chiranjeevi movie Bhola Shankar May release కి తగ్గట్టే షూటింగ్ ప్లాన్ చేస్తారట. మొత్తం మూడు స్కెడ్యూల్స్ లో టాకీ పార్ట్ ని పూర్తి చేయబోతుందట ఫిల్మ్ టీమ్. కోలీవుడ్ స్టార్ విజయ్ తో లోకేష్ కనకరాజ్ తీస్తున్న మూవీ లియో. కశ్మీర్లో కొన్ని షాట్లు తీసిన movie team full fledged shooting తో బిజీ కానుంది. దసరాని ఫిల్మ్ టీమ్ టార్గెట్ చేసుకుంది. ధనుష్ మూవీ సర్ ఈ నెల సెవెంటీన్త్ నుంచి మేకి షిఫ్ట్ అవుతోందట. సర్ ని ఏప్రిల్ లేదంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ కి షిఫ్ట్ చేయాలనుకుని మళ్లీ ఫిల్మ్ టీమ్ ఇలా నిర్ణయం మార్చుకుందట. సూర్య నలభై రెండో మూవీ షూటింగ్ స్పీడ్ అందుకుంది. విజువల్ ఎఫెక్ట్స్ కోసమే ఫిల్మ్ టీమ్ డెబ్బై కోట్లు ఖర్చు చేస్తోందట. ఈ సినిమాలోని బేసిక్ టాకీ పార్ట్ జూన్లోగా పూర్తవుతుందని తెలుస్తోంది.